మహాశివరాత్రికి ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి ఎంతో శుభప్రదం మహాశివరాత్రి నాడు కొన్ని వస్తువులను కొనుగోలు చేస్తే ఆనందాన్ని సంపదను ఆకర్షించవచ్చు ఈ పవిత్ర రోజున ఏ వస్తువులను కొనుగోలు చేయాలో తెలుసుకోండి పరమశివుడికి భక్తులంటే ఎంతో ఇష్టం శివుడంటే భక్తులకు అపారమైన నమ్మకం అందుకే భక్తులు స్మరణ చేస్తూ ప్రతిరోజును శివరాత్రిలా సెలబ్రేట్ చేసుకుంటారు అయితే మహాశివరాత్రి పండుగ అత్యంత ముఖ్యమైనది ఈ సంవత్సరం ఈ పర్వదినాన్ని మార్చి ఎనిమిది న జరుపుకోనున్నారు శాస్త్ర విశ్వాసాల ప్రకారం మహాశివరాత్రి నాడుకొన్ని వస్తువులను కొనుగోలు చేస్తే ఆనందాన్ని సంపదను ఆకర్షించవచ్చు పురాతన శైవ గ్రంథాల ప్రకారం నంది శివుని వాహనం కైలాసం ద్వారా పాలకుడిగా కూడా నందికి ప్రాశస్త్యం ఉంది అందుకే మహాశివరాత్రి సమయంలో నంది విగ్రహాన్ని ఇంటికి తీసుకొస్తే దైవానుగ్రహం లభిస్తుంది కష్టాలు తీరి శివుడిని ప్రసన్నం చేసుకోవచ్చని భక్తులు నమ్ముతారు మహాశివరాత్రి నాడు రాధి పాత్రలను కొనుగోలు చేసి ఇంట్లో ఉంచితే చాలా మంచి జరుగుతుంది రాధి ప్లేట్లు కూడా కొనువ వాడుకోవచ్చు ప్రత్యేకించి ప్రార్థనల సమయంలో శివలింగానికి నైవేద్యాలు సమర్పించేటప్పుడు వీటిని వాడితే శుభం జరుగుతుంది రసలింగం లేదా పరాడ్లింగం అనేది పాదరసంతో తయారు చేసిన శివలింగం పరమశివుని పవిత్రకు చిహ్నమైన పరాడ్ శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి ప్రతికూల ప్రభావాలు కూడా మాయమైపోయి ఇంట ఆనందం నెలకొంటుంది మహాశివరాత్రి నాడు ఒరిజినల్ పరాడ్ శివలింగాన్ని పూజించడం ద్వారా ఆధ్యాత్మిక అనుభూతిని పొందవచ్చు పాపాలను క్షమించమని కోరికలను నెరవేర్చాలని ఈ లింగాన్ని కోరుకోవచ్చు మహాశివరాత్రి నాడు కొన్ని పరమేశ్వరుడికి నల్ల నువ్వులను సమర్పిస్తే పూర్వీకులు సంతోషిస్తారు శివలింగానికి నెయ్యి ముద్దతో అభిషేకం చేసి శివుడిని ఆనందపరచవచ్చు శివలింగంపై పాలు పోస్తూ పాలాభిషేకం చేయడం వల్ల సంతోషం ఐశ్వర్యం లభిస్తాయని భావిస్తారు మహాశివరాత్రి నాడు అవసరమైన వారికి దుస్తులు దానంగా ఇచ్చి ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు ఈ పద్ధతులు కేవలం ఆచారాలు మాత్రమే కాదు అవి శివుని దైవిక అనుగ్రహాన్ని ప్రసాదించే అత్యంత పవిత్రమైన క్రియలు ఈ ఆచారాలతో భక్తులు శ్రేయస్సును మెరుగుపరుచుకోవచ్చు మహాశివరాత్రి పండుగ ఆశ విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తుంది భక్తులను భక్తి దయాదాక్షిణ్యాల మార్గంలో నడిపిస్తుంది ఈ సంప్రదాయాలలో పాల్గొనడం ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానోదయం తలుపులు తెరుచుకుంటాయని చాలా మంది నమ్ముతారు